అత్యున్నత సింహాసనం మీద ఆశి ఉన్న క్రీస్తు ప్రభుని నామంలో మీకు అందరికీ శుభమాతనండి ఈ దినాన బంగారు పరుగులు కొన్ని తలంపులు చెప్పుకున్నాక ఒక చక్కని అంశాన్ని జానించుకుందాం మరట మనసును చంపుకుని కాదు మనస్ఫూర్తిగా జీవించాలి మరి పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో పూర్ణ శరీరంతో దేవుని ప్రేమించి మనస్సాక్షితో జీవిస్తే నిజమైన ఆనందము శాంతి లభిస్తాయని తెలుసుకోవాలి అయితే మరి మనకు నచ్చినట్లు బ్రతకాలంటే ధైర్యం కావాలి ఇతరులు మరి ఇతరుకు నచ్చినట్లు బ్రతకాలంటే సర్దుకుపోవాలి అందరికీ నచ్చాలంటే నవ్వుతూ బ్రతికేయాలి అందుకే పౌలు చెప్తాడు ఆనందించండి మరలా చెప్తున్నాం మీ సహనము సకల జన్లకు తెలియబనివ్వండి ప్రశాంతంగా గడిపేయండి అని చెప్తాడు సరే తను కూడా అలాగే కష్టాల్లో ప్రశాంతంగా ఉండేవాడు పౌలు అయితే ధైర్యం అనేదట ఒక పద్నైన ఆయుధం దాన్ని వాడితే అనేక సమస్యలు సాధిస్తాం అసాధ్యాలు కూడా అవుతాయి లోకంలో శ్రమ కలుగును మీకు ధైర్యం తెచ్చుకోండి అన్నాడు కాబట్టి ధైర్యం అనేది మనకు చాలా అవసరం బద్దకస్తులు పనిచేయకుండా ఇతరుల నుంచి ఆశిస్తూ ఉంటారు కానీ ఇతరుల నుండి ఏది ఆశించకూడదు మనం తాత్కాలికంగానే ఉంటుంది అచ్చేది కానీ మనం కృషితో సంపాదించింది శాశ్వతం అందుకే మన బైబిల్లో ఏం చెప్తారు సోమరి వెళ్ళు అని చెప్తారు శ్రద్ధ గలవాడు ఐశ్వర్యంతిరవుతాడు మరి ప్రతి పని కృషితో శ్రద్ధతో చేయడం చాలా అవసరం మరి కాలికి కాలికి దెబ్బ తగిలితే ఎదురు దెబ్బలు తగిలితే నడక నేర్చుకుంటాం జీవితంలో కష్టాలు ఎదురైతే వివేకం నేర్చు నేర్పిస్తుంది మరి అందరి అందుకనే దేవంతుల భయభక్తులు తెలివిని జ్ఞానాన్ని వివేకం కూడా అందిస్తాయి కదా ఆర్థిక స్థితి ఎట్లున్నా సరే మన ఆలోచనలో మాత్రం ఉన్నతంగా ఉండాలి నిరంతరం ఏదో పనుల నిమగ్నమైతే దైవవాక్యం జానిస్తూ ఉంటే ఒక్కొక్కసారి నేను పాత జ్ఞాపకాలతో దిగులుగా ఉన్నప్పుడు నాకు ఈ మాట చాలా ధైర్యం ఇస్తుంది ఎప్పుడు బిజీగా ఉండగలిగితే ధ్యానిస్తూ గడిపితే ఆ మరి నిరాశ అనేది ధరికి చేరదు గొప్ప ధన్యత కూడా లభిస్తుంది ఇది మనం గుర్తుపెట్టుకుందాం ఇది నాన్న చక్కని అంశాన్ని ఈ యూట్యూబ్ ద్వారా నేను గ్రహించింది యహోవన్ను సంతోషపెట్టడం దానికి ఎలా సంతోషపడతాం ఎలా ఇష్టంగా జీవిస్తాం అనే షరతుల గురించి స్పష్టంగా తెలుసుకుందామండి అయితే రెండో కొరింతి ఐదు తొమ్మిదిలో ఏముందంటే మనము గురి చూస్తూ మన ప్రవర్తన సరి చేసుకుంటూ ఆయన సంతోషపెడుతూ సాగిపోవాలనుకుంటాం కదా అయితే ఆయనకి ఇష్టంగా జీవించాలి ఎప్పుడూ ధైర్యంగా బ్రతకాలి మరి బీకి డికి మధ్య సి ఉంది కదా బర్త్ బర్త్ సర్టిఫికేట్ డెత్ సర్టిఫికేట్ మధ్య సి ఉంది ఆ సి అంటే ఏంటంటే మన చాయిస్ మనంతా మన జీవితం అంతా మన అన్నయ్యాలతోనే ఉందండి మనం ఎలా చూస్ చేసుకుంటే అలాగే మనం బ్రతకగలం క్రీస్తుని అంగీకరించి ఇష్టంగా ఆయన సంతోషపెడుతూ ఆయన చిత్రం తెలుసుకొని బ్రతకాలి దావీదు ప్రియుడు కానీ అతనికి ఇష్టరుగా జీవించాడు ఇక్కడ చక్కటి వాక్యం ఉంది ఇక్కడ ఏంటంటే అన్నీ కూడా రెండో ఐదు తొమ్మిదిలో న్యాయపీఠం మీద నుంచోవాలి మనం చేసిన ప్రతి పని మనం లెక్క చెప్పాలి అంతేకాదు ఒకటో ఒకటి నాలుగు ఒకటిలో చక్కటి మాట ఉంది మీరు ఎలాగో నడుచుకొని దేవుని సంతోషపరచవలనో మా వల్ల నేర్చుకొని ఆ ప్రకారం నడుచుకుండి పరిశుద్ధంగా జీవించండి దేవుని చిత్తం ఎరగండి అని పౌలు చెప్తాడు అంత ఎలా ఎలా సంతోషపెట్టాలో మనం ఆలోచించుకోవాలండి తర్వాత మరి నిజంగానే ఈ మాట చాలా మనసులో పెట్టుకోవాలి ఆయన ఎలా సంతోషపెట్టే అనుభవాలు మనకు ఉంటాయో చాలా రకాలుగా దరిద్ర ముగ్గురు భక్తులు చెప్తూ వచ్చారండి లాజరు ధనవంతుడు కథలో ఆలోచిస్తే ధనవంతుడు ఇష్టం వచ్చాడు బతికాడు ఇష్టం వచ్చిన లోకంతో రాజీపడ్డాడు కానీ లాజర్ అయితే నలిగిపోయి ఉన్నాడు కానీ అంతంలో ఎంతో చక్కని డిఫరెన్స్ చూస్తాం మనం అప్పుడు ఇర్మియాని కూడా ప్రభు ఎంతో చక్కగా ఏర్పరచుకున్నాడు కానీ ఎన్నో కష్టాలు పడి అన్ని బాధలు పడుతూ కూడా దేవుని సంతోషపెట్టే జీవితమే జీవించాడండి ఇర్మియా చాలా అద్వీపింగ్ ప్రఫెక్ట్ అంటారు దుఃఖంతో సేవ చేశాడండి మరి ఈ కొన్ని కండిషన్స్ ఏమన్నాయంటే వి మేక్ గాడ్ హ్యాపీ బై ఒబేయింగ్ హీమ్ ఆయన విధేయత చూపించడం వల్ల మా ధర్మశాస్త్రం అనుసరించి బుద్ధి కలిగించేది పునర్హదయంతో నేను విధేయుడిని నడుచుకుంటున్నానని చెప్తాడు నూట పంతొమ్మిదిలో కింద ముప్పై నాలుగులో ఇంకో చక్కటి మాట ఉంది ఒకటి సమయాలు పదిహేను ఇరవై రెండులో తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనిట వలన యహోవాను సంతోషించినట్లు ఒకడు దహన బలు అర్పించట వల్ల సంతోషిస్తానా సంతోషిస్తాడా బలులు అర్పించట కంటే ఆజ్ఞను గైకొనిటయు మరి పొట్టేళ్ళు క్రవ్వులు అర్పించట కంటే మాట వినుట శ్రేష్టము అది మొదటి పాయింట్ అండి ఆయన మాట వినాలి విధేయత చూపించాలి రెండవ వి మేక్ గాడ్ హ్యాపీ వెన్ వీ రిపెంట్ ఫ్రమ్ అవర్ సిన్స్ విత్ ఏ హార్ట్ దట్ ఈస్ ఎ హంబుల్ ఉదయ హృదయం తోటి మనము పాప క్షమాపణతోటి ప్రభుని చేరితే ఆయన చాలా ఆనందిస్తాడండి మళ్ళీ ఇదే రిపిటేషన్ యాభై ఒకటి పదహారు పదిహేడులో కీర్తనలు దహనపుల్లో నీకు ఇష్టం కాదు విరిగిన హృదయమే నీకు ఇష్టం విరిగిన హృదయాన్ని అలక్ష్యం చేయడు తర్వాత ఎలా పర్ ఇక్కడ చెప్పాడు కీర్తన ఇరవై ఐదు పదకొండులో నా పాపము ఘోరమైంది నీ నామమును బట్టి నన్ను క్షమించి అడుక్కోవాలండి మూడో పాయింట్ గా వీ మస్ట్ మేక్ గాడ్ హ్యాపీ వెన్ వి డ్రా నియర్ టు హిమ్ ఇదేనండి దినదినంబు ఏసుకు దగ్గర చేరుతా అనుక్షణంబు ఏసునే నా మదిలో కోరుతా మారుతున్న లోకమందు మనుషులంతో మారిన మారునా ప్రభు ఏసు ప్రేమ ఆశతోడా చేరినా దీని నంబు ఏసుకు దగ్గరగా చేరుతా అది కావాలండి మూడో పాయింట్ కీర్తనలు అరవై ఐదు నాలుగులో దేవునికి దీని నంబు దగ్గర సన్నిధిలో ఉంటే అని సంతోషిస్తారు నీ ఆవరణంలో నివసించినట్లు నీవు ఏర్పరచుకుని నీ చేర్చుకున్నవాడు ధన్యుడు మెలిచింది తృప్తి పొందుతాడు ఎన్నుకొని చేర్చుకునే దేవుడు ఉన్నాడండి ఆయన వాళ్ళని ఎడలా సంతోషపడతాడు అయితే ఇంకొక మాట ఉంది నూట నలభై ఐదు పద్దెనిమిది కీర్తనలో మరపెట్టు వారికి నిజముగా మొరపెట్టు రెండోసారి అన్నాడండి నిజముగా అంటే మామూలు మరపెట్టడం కాదు నిజముగా మొరపెట్టి వారికి సమీపంగా ఉన్నాడు నాలుగో పాయింట్ వీ మేక్ గాడ్ హ్యాపీ వన్ యూ ఆనర్ హిమ్ ఆయన గౌరవిస్తే ఆయన ఎక్కువ ఆందిస్తాడంటే నూట పదో కీ కీర్తనలో పదిలో శాసనములు అనుసరించే వారందరూ వివేకం గలవారు వారు స్తోత్రము చేస్తారు ఆనందిస్తారు ముప్పై మూడు పద్దెనిమిదిలో దేవుని దృష్టి భయం భయభక్తులు గల వారి మీద ఉంటుంది ఆయన కృప కనిపెట్టుకున్న వారిపై ఆయన దృష్టి ఉంచుతాడండి ఐదో పాయింట్ వి మేక్ గాడ్ హ్యాపీ వెన్ వీ పుట్ అవర్ హోప్ అండ్ ట్రస్ట్ ఇన్ హీమ్ నిరీక్షణ నమ్మిక ఉంచి వారి పట్ల ఆనందిస్తాడు రెండు ఇరవై ఐదు ఒకటిలో నేను నమ్మిక ఉంచి వారు నీ సిగ్గుపడనివ్వవు నిజంగానండి ఆయన నమ్మి ఉంచితే ఎప్పుడు సిగ్గుపడినవుడు దా నలభై నాలుగులో తర్వాత గర్విష్లు త్రోబలు అబద్ధికులు త్రోవలు లక్ష్య పెట్టక యహో నమ్ముకున్నవాడు ధన్యుడు చక్కటి మాట అండి కాబట్టి ఈ ఐదు పాయింట్లు మనకున్న కాకుండా ఇంకొక భక్తుడు కూడా కొన్ని మాటలు చెప్పాడు యహోబాను సంతోషించటం సంతోషపెట్టటం ఇరవై ఆరు తొమ్మిది ఇరవై నాలుగులో అత్యయించి వాడు కృపచూపు దేవుని యహోవా ఎందు అత్యయించాలి నీతి న్యాయాలు జరిగించే వాడిని ఆయన ఎంత అత్యయించాలి అట్టి వారియందు ఎందు ఆయన ఆనందిస్తాడు ఇరవై ఆరు తొమ్మిది ఇరవై నాలుగు దేవుని కార్యములు బట్టి కాపుదలను బట్టి ఈ విధానాలను బట్టి మనము స్థుతిస్తూ ఆనందిస్తూ ఉంటే ఆయన సంతోషిస్తాడు మరి సణుక్కోకూడదు ఆయన చిత్తంలో ఆనందించాలి ఆయన చిత్తం గ్రహించుకుంటూ ఉండాలి తర్వాత యహోవా చేత స్థిరపరచబడిన వాడు వాడిని బట్టి ట్టి దేవుడు ఆనందపడతాడు కీర్తల ముప్పై ఏడు ఇరవై మూడులో నాకు న్యాయం తీర్చిటకు లెమ్ము నా పక్షంగా వాద్యమాడు దేవుని స్థిరపరచబడి వాక్యానుసారంగా వరంగా ఉంటే ఆయన సంతోష పెట్టగలం ఆత్మే స్వభావం వరంగా కావాలి స్థిరమైన మనసు కావాలి చంచల మనస్ కాకుండా స్థిరమైన మనసు మనలో కావాలి మరొక పాయింట్ ఏంటంటే సాయంత్రం ఇరవై మూడు పదహారు నీ పెదవులు మన యథార్థ మాటలు పలుకుట విన్నప్పుడు అంతరేంద్రియమందు సంతో ఆనందిస్తున్నాయి ఏంటంటే మన పెదవులు మంచి మాటలు పలుకుతాయంట అంట అక్కడ పరలోకంలో ఆనందం కలుగుద్దంటండి మన మాటలు మంచి మాటలుగా పలకాలని దేవుడు కోరుకుంటున్నాడు దేవుని సంతోషపరిచేవారుగా ఉండాలి తర్వాత ఆయనతో స్థిరపరిచిన వారిగా ఉండాలి యథార్థమైన పలుకులు పలికే వారంగా ఉండాలి నాలుగోది యథార్థ ప్రార్థన చేసేవారిగా ఉండాలి తర్వాత సామెతలు పదిహేను ఎనిమిది భక్తియులు మరి అదండి బరులు నాకు అసహ్యం యథార్థవంతుల ప్రార్థన అది దేవునికి ఆనందకరము ఎంత చక్కటి మాట అండి యథార్థమైన హృదయంతో చేసే ప్రార్థన ఆయన సంతోషపడుతుంది దేవుని ఆనందపరిచే మహిమపరచాలి లోక పదిహేను ఏడులో మారు మనస్సుకు పొంద పొందినటువంటి ఒక్క పాపి పట్ల పరలోకుల ఆనందం తొంభై తొమ్మిది మంది మార్మల్స్ పొందిన వాళ్ళకన్నా ఒక్క విశ్వాసి మార్మల్స్ పొందితే పరలోకంలో ఆనందం కలుగుతుంది పరలోకం అంతా ఆనందించే అనుభవం కలుగుతుంది మార్మల్స్ అనుభవం అంత విలువైంది హెబ్రీ పదకొండు ఆరులో విశ్వాసం చివరి చివరి పాయింట్ విశ్వాసం లేకుండా దేవుని సంతోషపెట్టుట అది చాలా అసాధ్యం కాబట్టి విశ్వాసంతో ఉంటే ఆయన ఇష్టలుగా ఉంటామండి అది ఇష్టత ప్రభుకి మనకు కావాలంటే మనకు విశ్వాసం కూడా ఒక పాయింట్ తన ఉపకార ధర్మం చేయుట యాగములు చేయుట కూడా ఆయనకి ఇష్టమైంది హెబ్రీ పదమూడు పదహారు ఈ రకంగా మనము సంతోషపెట్టడానికి ఆయన మరియు ఆయన గ్రహించుకోవాలి ఆయనతో స్థిరపరచబడాలి యథార్థమైన పలుకులు పలకాలి యథార్థ ప్రార్థన చేయాలి తర్వాత విశ్వాసంగా ఉండాలి మరి ముందు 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 ఐదు పాయింట్లు నేర్చుకున్నాము రెండవసారి ఐదు పాయింట్లు నేర్చుకున్నాం ఈ పది పాయింట్లు కూడా మన మనసులో ఉంచుకుంటే ప్రభు మనల్ని ఎంతో మరి ఆ దగ్గరగా సన్నిహితంగా మన జీవితాన్ని బట్టి అతిగా ఆనందించేవాడిగా ఉంటాడండి ఇంత ఇంత చక్కని తలంపులు మన ప్రభు మనకి ఇచ్చాడు కాబట్టి మనం దాని నుంచి మనం ఎన్నో రీతులుగా ఆయనకి ఇష్టలంగా జీవించడానికి ఆయన ప్రభు పుట్టినప్పుడు కూడా ఆయనకి ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం అన్నాడు ఇష్టలైన మనుషులు మనం కావాలండి అది ఆయన సంతోషపెట్టే పరంగా ఉండాలండి ఎంతో ఆనందపరిచే అనుభవాలతో మనం ఈ లోకంలో జీవిస్తూ మళ్ళీ ఆయన వచ్చినప్పుడు ఎత్తపడే గుంపులో ఉంటూ ఆయనతో ఆనందించడానికి సిద్ధపడదాం ప్రభు అటు కృప మనందరికి ఇచ్చిగాక ఆమెను